Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా శుభములండి. ఈరోజు బైబిల్ స్టడీలో మనం నేర్చుకోబోతున్న అధ్యాయము కీర్తనలు 53వ అధ్యాయము. ఆ మాటలు విని దానిలోని భావము ఏమిటో మనము గ్రహించుకుందాం. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు. వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చెయ్యుదురు. మేలు చేయువాడొక్కడను లేడు. వివేకము కలిగి దేవుణ్ణి వెతుకువారు కలరేమో అని దేవుడు ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను. వారందరూ దారి తొలగి బొత్తిగా చెడియున్నారు. ఒక్కడను తప్పకుండా అందరును చెడియున్నారు. మేలు చేయువారెవ్వరును లేరు, ఒక్కడైనను లేడు. దేవునికి ప్రార్థన చేయక ఆహారము మృంగునట్లుగా నా ప్రజలను మృంగు పాపాత్ములకు తెలివిలేదా? భయకారణము లేని చోట వారు భయక్రాంతులైరి. నన్ను ముట్టడి వేయు వారి ఎముకలను దేవుడు చెదరగొట్టి ఉన్నాడు. దేవుడు వారిని ఉపేక్షించెను గనుక నీవు వారిని సిగ్గుపరిచితివి. సియోనులో నుండి ఇజ్రాయేలునకు రక్షణ కలుగునుగాక. దేవుడు చెరలోనున్న తన ప్రజలను రప్పించినప్పుడు యాకోబు హర్షించును, ఇజ్రాయేలులు సంతోషించును. దీని మాటలు మనము చదివి ఉన్నాము. ఈ యొక్క అధ్యాయంలో మొత్తము మనం చదివి ఉన్నాం. ఇప్పుడు ఆ మాటలకు అర్థము ఏమిటో మనము చూద్దాము. దేవుడు లేడని బుద్ధిహీనులంట తమ హృదయములో అనుకుంటారంట. అంతేకాకుండా వాడు చెడిపోయి అసహ్య కార్యములు చేస్తారంట. మేలు చేయటము వారికి ఎంత మాత్రము కూడా తెలియదంట. దేవుడు లేడు అని వారు బుద్ధిహీనులు అజ్ఞానముగా అనుకుంటారంట. దేవుడు లేకపోతే మనము ఈ రోజున ఈ భూమి మీద మనము ఉండేవారము కాదు. మనము తల్లి గర్భములో పిండముగా ఏర్పడక మునిపే, జగత్ పునాది వేయబడక మునిపే దేవుడు మనల్ని చూచి ఉన్నాడని లేఖనములు చెప్తూ ఉన్నాయి. అంతేకాకుండా ఆయన గాయములో మనల్ని చెక్కుకొని ఉన్నట్లు కూడా మనం చూస్తూ ఉన్నాం. బుద్ధిహీనుడంట తన హృదయములో దేవుడు లేడు అని వాడు అనుకుంటాడంట. ఎందుకంటే గర్వము, అహంకారము, పొగరుతో వాడు హృదయము నిండుకుపోయి ఉంటుంది.
మేలు చేయటము వాడికి ఏ మాత్రము కూడా చేత కాదంట. ఎప్పుడు కూడా ఇతరులకు ముళ్ళుగా గుచ్చుతూనే వాడు ఉంటాడు. అంతేకాకుండా వివేకము కలిగి దేవుణ్ణి వెతుకువారు కలరేమో అని దేవుడైతే ఆకాశము నుండి నరులను పరిశీలిస్తున్నారంట. వారందరూ దారి తొలగి బొత్తిగా చెడిపోయి ఉన్నారంట. ఒక్కడు కూడా తప్పకుండా అందరూ చెడి ఉన్నారు. మేలు చేయు వారెవ్వరు కూడా లేరంట, ఒక్కడైనను లేడంట. ఎందుకంటే ఈ లోకము దేవుడు మనల్ని సృష్టించిన సృష్టికర్త అయి ఉన్నాడు. ఎందుకంటే దేవుడు మట్టి నుంచి మనల్ని చేసి నాస్తిక రంధ్రములో ఆయన ఆత్మను ఊది జీవాత్మను మనకిచ్చి ఈ భూమి మీదకు మనల్ని పంపించి ఉన్నాడు. దేని కొరకు దేవుడు మనల్ని పంపించి ఉన్నాడు? ఆయనతో సహవాసం చేయటానికి, ఆయన్ని స్తుతించటానికి, ఆయన్ని మహిమపరచటానికి మాత్రమే దేవుడు మనల్ని ఈ భూమి మీదకు పంపించి ఉన్నాడు. కానీ నరుడైతే ఆయనకు ప్రార్థన చేయకుండా మొత్తము కూడా అతను చెడిపోయి ఉన్నాడంట. దేవుణ్ణి మరిచి వారు అనేకమైన చెడ్డ క్రియలు అంటే చెడు వ్యసనాలకు వారు బానిసలైపోయి వారు తిరుగుతూ ఉన్నట్లు చూస్తున్నాము. ఎందుకంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నవాడు వాడి చెడుతనమును అసహ్యించుకుంటాడు. దేవుడు ఏదైతే మనకు చెప్పి ఉన్నాడో ఆ మాటలు చేయటానికి మాత్రమే దేవుని యందు భయభక్తులు కలవారు చూస్తారనమాట. దేవుని యందు భయభక్తులు లేనివాడు వాడు ఏది చెప్తే అది చేస్తాడు. దేవాలయముగా ఉండవలసిన వాళ్ళ శరీరాలను అపవిత్రము చేసుకుంటారు. జారత్వమునకు, వ్యభిచారమునకు, త్రాగుడుకు, డ్రగ్స్కి, అనేకమైన చెడ్డ కార్యాలకు ఇచ్చి దేవుడికి వ్యతిరేకంగా వారు చూస్తారు. వారి తప్పులు మరిచి యథార్థముగా ఎవరైనా ప్రార్థిస్తారేమో, వారి తప్పులు పాపముల కొరకు పశ్చాత్తపడి దేవుడు కృప కొరకు వేడుకుంటారేమో అని దేవుడైతే ఆకాశమందు నరులను చూస్తున్నాడంట. మన హృదయాలు పరిశీలిస్తున్నాడంట. ఎందుకంటే మన హృదయ ఆలోచనలు రాకమునుపే మన దేవుడికి మనం ఏమై ఉన్నామో తెలుసు అన్నమాట. ఎందుకంటే ఈ భూమి మీద మనల్ని పంపించినది ఆయనే కదా. అందుకని హృదయములు పరిశీలన చేయవాడు కూడా ఆయనే. ఆయన యందు భయభక్తులు కలిగి మనము జీవించాలని ఇక్కడ వాక్యం చెప్తూ ఉంది. ఎందుకంటే వారంట దేవుడికి ప్రార్థన చెయ్యక ఆహారము మృంగునట్లు ప్రజలనంట మృంగి పాపాత్ములకు తెలివి లేదా అంటున్నాడు. భయకారణము లేని చోట వారు భయక్రాంతులయ్యిరి. నన్ను ముట్టడి వేయు వారి ఎముకలను దేవుడు చెదరకొట్టును. దేవుడు వారిని ఉపేక్షించెను గనుక నీవు వారిని సిగ్గుపరిచితివి. దేవుడి పిల్లలకు ద్రోహం చేయాలని, వారికి వ్యతిరేకంగా ఉండాలని మాట్లాడిన ప్రతి ఒక్కరిని కూడా దేవుడు సిగ్గుపరుస్తాడంట. వారు ఏ విషయంలో భయపడాలో కూడా ఆ విషయంలో భయము లేకుండా తిరిగి, ఏ విషయంలో భయపడకూడదో ఆ విషయంలో వారు భయము కలిగి వారు జీవిస్తారంట. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే అది జ్ఞానమునకు ఆధారమని ఆయన వాక్యం తెలియచేస్తూ ఉంది. చెడుతనమును విసర్జించుటయే ఆయన జ్ఞానమని వాక్యం తెలియచేస్తూ ఉంది. అర్థమైందా పిల్లలు? ఎప్పుడు కూడా మనము దేవుని యందు భయభక్తులు కలిగి మనము జీవించాలి కానీ ఆయనకు వ్యతిరేకంగా ఒక్క ఆలోచన కూడా మన హృదయములకు రాకూడదు. ఎందుకంటే మన హృదయములు పరిశీలించేవాడు దేవుడే అన్నమాట. ఆకాశం వైపు ఎవరు ప్రార్థిస్తారో కూడా ఆయన చూస్తూ ఉండే దేవుడు. ఎందుకంటే ప్రతి ప్రార్థన కూడా ఆయన ఆలకించే దేవుడు. సియోనుల నుండి ఇజ్రాయేలుకు రక్షణ కలుగునుగాక. దేవుడు చెరలోనున్న తన ప్రజలను రప్పించినప్పుడు యాకోబు హర్షించును, ఇజ్రాయేలులు సంతోషించును. ఐగుప్తు నుంచి మన పితరులను బయటకు తీసుకువచ్చినప్పుడు వారు ఏ విధముగా సంతోషంతో దేవుణ్ణి స్తుతిస్తూ మహిమపరుస్తూ ఉన్నారు. పాప బంధక నియమాల్లో ఉన్న మనలను కూడా దేవుడు విడిపించినప్పుడు ఎప్పుడైతే నమ్మి మనం మారు మనసు పొంది రక్షణ పొందుతామో మనము కూడా ఆ యాకోబు హర్షించినట్టు, ఇజ్రాయేలు సంతోషించినట్టు మనము కూడా ఆత్మీయపరమైన ఇజ్రాయేలుము కాబట్టి మన పాప బంధకాల నుంచి మనం విడుదల పొందినప్పుడు రక్షిస్తాం. అర్థమైంది ఈ మాటల భావం? గాడ్ బ్లెస్ you పిల్లలు. దాని భావం మనం గ్రహించామని తెలుసుకుందాం. గాడ్ బ్లెస్ you పిల్లలు. All of you, God bless you.